నువ్వులు బెల్లం తింటే చక్కని ఆరోగ్యం లభిస్తుంది. ఇది బెల్లము నువ్వులు ఆడవాళ్ళకైనా పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచి ఆరోగ్యం ఉంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం బాగా పెరుగుతుంది. ఇప్పుడు నువ్వుంటలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. పెనం వేడైందో చూసుకుందాం. సిమ్లో పెట్టుకొని చిటపటలాడేటట్లుగా వేపుకుందాం. ముందుగా నువ్వులు రోట్లో పోసుకుందాం. నువ్వులు దంచుకుందాం. ఇప్పుడు నువ్వులు నున్నగా మెదిగాయి. బెల్లం వేసుకొని దంచుకుందాం. నువ్వుల సలిపిండి రెడీ అయ్యింది. దంచుకుందాం మెత్తగా. ఈ బా దీంట్లోకి తీసుకొని పొడైనా తినచ్చు, ఇట్లా కొన్ని నీళ్ళు వేసుకొని ఉండలు చేసుకొని ఇట్లయినా తినచ్చు.
వీటిని తినడం.
వీటిని తినడం వల్ల పిల్లలకైతే జ్ఞాపక శక్తి బాగుంటుంది, మెదడు బాగా చురుగ్గా పనిచేస్తుంది. పదమూడేళ్ళు నిండిన పిల్లలకందరికీ ఇప్పుడు చాలా ఆడపిల్లలు కాళ్ళ నొప్పులతో అట్లా ఇబ్బంది పడుతున్నారు. రోజుకు ఒక నూగుంట తింటే అట్లా ఇబ్బంది పడుకోకుండా పిల్లలు మంచి ఆరోగ్యంగా ఉంటారు.